హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే భలే ఉంటుందండి. ఎందుకంటే కాటన్ చీరల్లో ఎన్ని రకాల డిజైన్స్ ఉన్నాయో, ఎన్ని రకాల మోడల్స్ ఉన్నాయో, ఎన్ని రకాల బ్రాండెడ్ కాటన్ శారీస్ ఉన్నాయో అన్నీ కలిపి ఒకటే వీడియోలో చూసేయాలనుకుంటున్నారా? అయితే మన వీడియో మీకోసమే రెడీగా ఉందండి. సో ఇంత మంచి కలెక్షన్ మనకు అందించిన వారు చంద్రముఖి ఫ్యాషన్స్ అండ్ మనకి పాత బస్ స్టాండ్ ఏరియాలో ఉంటుంది, గుంటూరు. అందరికీ వెల్ నోటెడ్ అయిన షాప్ అండి. మనం కూడా ప్రీవియస్లో కూడా చాలా వీడియోస్ అయితే షేర్ చేశాము. అండ్ ఫుల్ ప్లెడ్జ్డ్ కాటన్ శారీస్ వీరి దగ్గర మనం ఎప్పుడు చేసినా బంపర్ హిట్టే ఆ వీడియో. అలానే ఈ రోజు కూడా ఫుల్ ప్లెడ్జ్డ్గా కాటన్ శారీస్ వీడియో అనమాట. అండ్ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. ఎన్ని ఆఫర్స్ అనుకున్నారు? 4 చీరలు తీసుకున్నారనుకోండి, జస్ట్ 999కి 4 కాటన్ శారీస్. ఇలాంటి ఎన్నెన్నో ఆఫర్స్ అయితే ఉన్నాయి. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. అండ్ వీడియో స్టార్టింగ్ నుంచి వీడియో ఎండింగ్ వరకు మీరు చూస్తున్న ఏ డిజైన్ చూసినా అబ్బా భలే ఉన్నాయి, ఇంత కలెక్షనా, ఇన్ని రకాల రంగులు అని అయితే ఖచ్చితంగా మీరు అనుకుంటారు. షాపింగ్కి వెళ్ళేటప్పుడు మాత్రం కొంచెం టైం అయితే సరిపోదండి. అనుకున్న దానికన్నా ఒక 1 అవర్ 2 అవర్స్ ఎక్కువ స్పెండ్ చేయాలి అనుకోని వర్క్స్ అన్ని కంప్లీట్ చేసుకొని వెళ్ళండి. ఎందుకంటే అన్ని రకాల డిజైన్స్ ఉన్నాయి. మీకు తెలిసిన ఫ్రెండ్స్ని, కొలీగ్స్ని, రిలేటివ్స్ని కూడా తీసుకెళ్ళండి. అందరికీ కాటన్ శారీస్ నీడ్ ఉంటుంది కదా. సో నిజంగా చెప్తున్నాను, కొంచెం టైం ఎక్కువే తీసుకొని వెళ్ళండి. చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. వీడియో అయితే
అందరికీ నమస్కారం అండి. మన గుంటూరు చంద్రముఖి ఫ్యాషన్లో ఉన్నాము. సమ్మర్ వచ్చింది కాబట్టి కాటన్ చీరలు ఫుల్ ఆఫర్ పెట్టేసామండి.
ఒకసారి అడ్రస్ ఫుల్గా చెప్పరా?
గుంటూరు చంద్రముఖి ఫ్యాషన్, లాలాపేట, గుంటూరు. మన Chandramukhi fashion అమ్మ.
Okay ఓకే
గత 18 సంవత్సరాలుగా కస్టమర్స్ ఆదరాభిమానాలు పొందుతున్న సంస్థ అమ్మ. మా కస్టమర్స్ కోరిక మేరకు యూట్యూబ్లో చల్లచల్లని కాటన్ చీరలు కూడా ఆఫర్ పెట్టేశాము.
ఓకే. సమ్మర్ స్పెషల్ సందర్భంగా కాటన్ శారీస్ అన్నమాట. దీని స్పెషల్ ఏంటి సార్? ఈ కాటన్ స్పెషల్ మనకి ఏం కాటన్ వస్తుంది? శారీ విత్ blouse ఉంటుందా లేదా?
ఇదిగో అమ్మ, Meenal cotton, Lahari cotton, Meenal cotton, Madhuri cotton, Kiran cotton,
Okay,
Branded company.
ఇవన్నీ బ్రాండెడ్ అమ్మ. రెండు చీరలు 500కే ఇస్తున్నాము.
ఓకే
హోల్సేల్ మినిమం 4 చీరలు తీసుకోవాలండి.
ఓకే
మా కస్టమర్స్కి అయితే రెండు చీరలు 500కి ఇస్తున్నాము. మా చంద్రముఖి కస్టమర్స్ కోసం రెండు చీరలు 500 అమ్మ.
okay okay
wholesale offer కూడా ఉంది. ఈ stock అంతా అయిపోతుంది, స్టాక్ కూడా అయిపోతున్నాయండి. మా కస్టమర్స్ అడుగుతున్నారు కాబట్టి మేము కూడా యూట్యూబ్లోకి వచ్చాము.
ఓకే. ఆల్రెడీ మన ఛానల్లో చాలా రెగ్యులర్ గా వీడియోస్ అయితే పెట్టామండి చంద్రముఖి ఫ్యాషన్ నుంచి. కాకపోతే మనకి సమ్మర్ స్పెషల్ సందర్భంగా మనకి కొత్త స్టాక్ అనేది బేల్తో అయితే వచ్చిందనమాట. మనకి జాకెట్ అయితే ఉండదు, ఓన్లీ శారీ వస్తుంది. శారీ కూడా మనకి ఎన్ని మీటర్లు వస్తుంది? ఇది 5.5 మీటర్లు అయితే వస్తుంది అనమాట.
5.5 వస్తుంది మేడం, పక్కా పక్కా గ్యారంటీ అమ్మ.
అది కూడా ప్యూర్ కాటన్ అయితే ఉంటుందండి. ఇలా మనకి సింగిల్ డిజైన్స్ ఉంటాయన్నమాట. మీకు ఎన్ని పీసులు కావాలన్నా బల్క్ గా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. హోల్సేల్ గా అమ్ముకునే వాళ్ళకి క్యాటలాగ్ డిజైన్స్ ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తుంది, ఒక్కొక్క కలర్ చార్ట్ వస్తుంది అనమాట.
Catalogue designs అమ్మా.
ఇదిగోండి, ప్రతి దానికి కూడా ఇలా క్యాటలాగ్ అయితే ఉంటుంది. ప్యూర్ కాటన్ అండి. వీటిలో మనకి ఒక 5-6 బ్రాండ్ కంపెనీలు మిక్స్డ్ అయి ఉంటాయి అనమాట. హోల్సేల్ గా తీసుకునే వాళ్ళకి మినిమం 4 చీరలు అయితే తీసుకోవాలి, 1000 రూపాయలు అనేది పడుతుంది. సో చంద్రముఖి కస్టమర్స్ అయితే మాత్రం ఆల్రెడీ పర్చేస్ చేసిన వాళ్ళు ఉంటే 500కి 2 చీరలు కూడా ఇస్తారనమాట, 4 అనే కాదనమాట. ఇదిగోండి, ఇలా మనకి ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. ఇది పళ్ళు పాటు ఉంటుంది అనమాట. ఆల్మోస్ట్ వీటిలో ఎన్ని డిజైన్స్ ఉంటాయి?
కనీసం ఒక 50 డిజైన్లు ఉన్నాయమ్మా.
50 నుంచి 60 డిజైన్లు ఉన్నాయా?
ఇదిగోండి, ఇది ఒక డిజైను, ఇది ఒక డిజైన్, ఇవన్నీ నెంబర్ ఆఫ్
ఓకే, మనం సెలెక్షన్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుందండి. హోల్సేల్ కస్టమర్స్ ఒకసారి గమనించండి, 50 నుంచి 60 డిజైన్లు అయితే ఉన్నాయన్నమాట.
60
మినిమం మీరు 4 చీరలు, 4 డిజైన్లు, 4 కలర్స్ అయితే తీసుకోవచ్చు సంతోషంగా.
4,000.
ఎందుకంటే బల్క్ గా తీసుకునే వాళ్ళకి, ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి మనకి ప్యూర్ కాటన్ అండి. ఈ కాటన్ మీరు చూస్తున్నారు కదా, మంచి ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ అయితే వస్తుంది. వీటిలో 5-6 రకాలైతే ఉంటాయి కదా బ్రాండెడ్ కంపెనీలు. వీటిల్లో
5-6 కంపెనీలు ఉంటాయి.
బయట రిటైల్గా అయితే 350 400 అమ్ముతారు మేడం.
5-6 కంపెనీలు అయితే ఉంటాయి. ఓకే,
మనం హోల్సేల్గా పెట్టాం కాబట్టి ఆ రేటు.
హోల్సేల్ గా తీసుకో, మినిమం 4 తీసుకుంటే సరిపోతుంది.
మినిమం 4 చీరలు.
4 చీరలు తీసుకున్న వాళ్ళకి 1000 రూపాయలు పడుతుంది అనమాట. చూడండి ఎన్ని స్టాక్ ఉందో.
అనుకునే వాళ్ళు ఏదైనా ఒక 20 చీరలు పంపమంటే మంచి డిజైన్ మనమే సెలెక్ట్ చేసి పంపిస్తాం.
ఓకే, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందా?
ఉంది, video call, voice call.
Okay, video call facility ఉంటుంది, లేదా వాట్సాప్ లో వాయిస్ కాల్ అయినా చేయండి. ఎన్ని సారీస్ ఉన్నాయో మీరే చూడండి బల్క్ గా. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదండి, దాదాపు మీకు ఒక 10 చీరలు కావాలన్నా ఇమీడియట్ గా కూడా మీకు సర్వీస్ చేయడం అయితే జరుగుతుంది. నెంబర్ ఆఫ్ స్టాక్ అయితే ఉందన్నమాట. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ కాటన్, మనకి బ్రాండెడ్ కంపెనీలో అయితే ఉంటుందన్నమాట. మీకు కావాలనుకుంటే ఒక్కసారి వీడియో కాల్ కూడా ప్రొవైడ్ చేస్తాము. చక్కగా వీడియో కాల్ కూడా చూసుకోండి. ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ ఉంటుంది. మామూలుగా మీకు ఒక 60 డిజైన్లు అయితే చూపించాము.
ఇది స్పెషల్ లంగావోణి.
స్పెషల్ లంగావని డిజైన్స్ ఉన్నాయా? అవి ఏ రేట్ పడతాయి? Next special item. Okay,
కొద్ది కొద్దిగా స్టాక్ ఉందమ్మా.
4 డిజైన్స్ వస్తాయి, 4 చీరలు తీసుకోవాలి.
సమ్మర్లో లంగావోని కాటన్ చీరలు,
హాఫ్ అండ్ హాఫ్ శారీసా?
Half and half లంగావోణి అమ్మా.
Half and half cotton లంగావోని స్టైల్ వస్తుంది.
లంగావోని టైప్.
ఓకే, మాకు క్లారిటీ కోసం ఒక్క చీర ఓపెన్ చేయరా? లంగావోని స్టైల్ వస్తుంది, అది కూడా కాటన్ లో అయితే వచ్చేస్తుంది అనమాట. మనకి బ్లౌజ్ అయితే ఉండదండి. మీకు అదే రేటుకి మనకి లంగావోని స్టైల్లో ఉన్న కాటన్ శారీ కూడా ఇస్తున్నాము. చూడండి, మనకి ప్యూర్ కాటన్.
ఏపీలో ఫస్ట్ మన దగ్గరికి వస్తుందమ్మా లంగావోణి.
ఓకే ఓకే, ఇది పళ్ళు వస్తుంది అనమాట. ఇదంతా కూడా మిడిల్ పార్ట్ శారీ అయితే ఉంటుంది. మొత్తం ఇది పళ్ళు పార్ట్ అయితే ఉంటుంది. ఇది కూడా మనకి క్యాటలాగ్ పీస్ అండి. ప్రతిది కూడా క్యాటలాగ్ డిజైనర్ పీస్ అయితే వస్తుంది.
4 డిజైన్స్ వచ్చినాయి, 4 తీసుకోవాలి.
ఈ 4
ఓకే,
4 డిజైన్స్ వచ్చినాయి, 4 తీసుకోవాలి.
మినిమం 4. ఈ స్టాక్ అయితే కొద్దిగా ఉంది మనకి.
ఇవి అయితే కొంచెమే ఉన్నాయి.
అయిపోయింది.
మినిమం 4 పీసెస్ తీసుకోవాలి.
మేము హోల్సేల్ రేట్ ఇస్తున్నాం కదా.
ఇవి కూడా హోల్సేల్. ఇప్పుడు మీరు ఇందాక చూపించారు కదా, వాటిల్లో ఒక 2 తీసుకొని వీటిలో ఒక 2 తీసుకోవచ్చా?
తీసుకో.
హాఫ్ అండ్ హాఫ్ శారీలో ఒక 2, ఇందాక నార్మల్ డిజైన్స్ లో ఒక 2 తీసుకుంటే 1000కి 4 చీరలు లాగా సరిపోతాయి అనమాట.
ఓకే ఓకే.
ఈ సమ్మర్ స్పెషల్ సందర్భంగా 1000కి 4 శారీస్ కాటన్ శారీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇంకా డిజైన్స్ అయితే ఉన్నాయండి హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో. ఇది మనకి ఇలా కుచ్చుళ్ళ దగ్గర వస్తుంది అనమాట. పళ్ళు పాటి రెండు మనకి ఒకటే కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇదిగోండి, ప్రతిది కూడా క్యాటలాగ్ డిజైనర్ పీసెస్. కొత్త బేల్ కొట్టడం అయితే జరిగిందండి. స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఈ ఆఫర్లు అయితే ఉంటాయన్నమాట. మనం వీడియో రిలీజ్ చేయగానే మీరు తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. సమ్మర్ కి బాగా యూజ్ అవుతుంది కాటన్ శారీస్. మీరు ఇళ్ళ దగ్గర అమ్మే వాళ్ళకు కూడా ఇంత తక్కువ ప్రైస్ లో మీరు తక్కువ తీసుకెళ్లి మీరు ఇళ్ళ దగ్గర సేల్ చేసుకోవచ్చు అనమాట. మినిమంలో మినిమం ప్రాఫిట్ అనేది ఉంటుంది. మీరు సంతోషంగా తీసుకోవచ్చు. కేవలం 1000 రూపాయలకి 4 చీరలు.
రెండు చీరలు 600 అమ్మ, హోల్సేల్ రేటులు. బాతిక్ కాటన్ చీరలు ఇవి. చీర జాకెట్ కూడా వస్తుంది.
ఓకే.
మన జాకెట్ కూడా జరీ వస్తుందమ్మా, చూడండి. కొంతమంది తక్కువ రేట్లు పెడుతున్నారు, జరీలు రావు వాటికి మీకు.
ఓకే.
రెండు చీరలు 600.
ఇప్పుడు మనకి బ్లౌజ్ కూడా శారీకి ఎలా అయితే జరీ వచ్చిందో బ్లౌజ్ కూడా మీకు అలానే జరీ అయితే వస్తుంది అనమాట.
అవును మేడం గారు, అవునండి.
ఇవన్నీ కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉంటాయండి. 600కి 2 శారీస్ అయితే పెట్టేశాము.
ఇదిగోండి జాకెట్,
అంతా కూడా మన చంద్రముఖి ఫ్యాషన్స్ లో సమ్మర్ సేల్ అనేది నడుస్తుంది అనమాట. మీరు కాటన్ కావాలంటే చక్కగా షాపింగ్ అయితే వచ్చేసేయండి. ఇలా మంచి బార్డర్ కాన్సెప్ట్ తో మనకి జరీ వీవింగ్ తో వచ్చే శారీస్ కూడా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా మీకు కేవలం 600కి 2 చీరలు ఇవ్వటం అయితే జరుగుతుంది.
రెండు చీరలు
హోల్సేల్ గా తీసుకునే వాళ్ళు కూడా మినిమం 10 తీసుకుంటే గనక మీకు హోల్సేల్ రేటుగా ఇవ్వటం జరుగుతుంది అనమాట. రిటైల్ పర్పస్ గా ఇస్తున్నాము. జస్ట్ 600 రూపీస్ కి 2 శారీస్.
ఇదిగోండి. హోల్సేల్గా అయితే ఇదిగోండి, హోల్సేల్గా కూడా పైన స్టాక్ ఉంటుంది, గూడౌన్లో కూడా ఇస్తాము.
ఇలా సెట్ వైజ్ వస్తాయా? ఓకే ఓకే ఓకే.
హోల్సేల్ రేట్
హోల్సేల్ గా తీసుకునే వాళ్ళకి ఏమైనా రేట్ ప్రైస్ మారుతుందా, లేకపోతే ఈ రేటే ఉంటుందా?
ప్రైస్ మారుతుంది, వాళ్ళు వీడియో కాల్ అందుబాటులోకి వచ్చి చెప్తాము.
హోల్సేల్ గా అంటే మినిమం ఎన్ని పీసులు తీసుకోవాలి?
మినిమం 4-5 చీరలు తీసుకోవాలి.
మినిమం 4-5 చీరలు. అంటే ఇప్పుడు మనకి సెట్కి ఎన్ని పీసులు వచ్చినాయి? ఇవి సెట్కి 6 పీసులు వచ్చినాయి.
సెట్కి 6 వస్తాయి,
ఇలా 6 పీసులు సెట్ గా తీసుకునే వాళ్ళకి వేరియేషన్ ఉంటుంది ప్రైస్ అనేది.
వేరియేషన్ ఉంటుంది. అది వీడియో కాల్లో మేము చెప్తాము. రేటు
ఓకే, ఇక్కడ వేసినవి మాత్రం మినిమం 2 తీసుకోవాలి, 600 రూపాయలు అనమాట.
మినిమం 2 తీసుకోవాలి, 2 చీరలు
ఇందులో ఇంకా డిజైన్స్ ఉన్నాయా?
6. చాలా ఉన్నాయి మేడం గారు.
ఓకే, ఇలా చీర జాకెట్ అయితే ఉంటుంది. నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉంటాయండి. మీరు షాప్కి వస్తే మాత్రం ఇలా చాలా స్టాక్ ఇలా రెడీగా ఉంటుందన్నమాట. మీరు చక్కగా షాపింగ్కి వచ్చి ఎన్ని పీసులు కావాలన్నా కూడా తీసుకోవచ్చు. అన్ని కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగుంటాయండి. అది కూడా ప్యూర్ కాటన్ అనమాట. మీకు బాగా క్రేజ్ ఉంది. బయట మార్కెట్లో మీకు 350 అలా సేల్ చేస్తున్న ఐటమ్ అండి. మీకు వచ్చేసరికి రిటైల్ పర్పస్ కిందగానే మీకు 2 శారీస్ 600 రూపీస్ పెట్టడం అయితే జరిగిందనమాట. మీకు చీర చూడండి, ఇలా చీరకు మనకి జరీ లైన్ వచ్చింది కదా, ఇదే సేమ్ యాజ్ is గా మనకి బ్లౌజ్ కూడా వస్తుంది. ఇది మనకి హ్యాండ్ కి బార్డర్ అయితే ఉంటుందన్నమాట. వీటిలో మనకి డిజైన్స్ ఏమన్నా ఒకటే డిజైన్ లో 2 కలర్స్ కావాలంటే ఇస్తారా?
ఉన్నాయి, అందుబాటులో
ఉంటాయి కదా అలా కూడా. Okay okay. So నెక్స్ట్ మంచి రత్నావళి బ్లూ కలర్ కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ చూడండి.
ఉంటుంది.
బాగా తగ్గించి ఇస్తున్న రేట్లు అండి ఇవన్నీ కూడాను. బయట మీరు హోల్సేల్ గానే చూడండి 320, 350 అలా ఉంటుందన్నమాట. బట్ రిటైల్ పర్పస్ కిందనే మీకు 300 అంటే ఈచ్ వన్ సారీ మీకు 300 పడుతుంది. ఎనీ 2 చీరలు తీసుకుంటే కనుక 600 రూపాయలు అనేది ప్రైస్ పడుతుంది అనమాట. బాందిని డిజైన్స్, పోచంపల్లి ఇక్కత్, ఇక్కత్ డిజైన్ లో మనకి bandhani patterns, shibori patterns, batik designs, ఇలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి.
ఇలా బాతిక్ కాటన్ కూడా వస్తుంది.
మనకి కాటన్ లో ఇది లేదు అని చెప్పడానికి లేదనమాట. ప్రతి డిజైన్ మీతో ప్రతి కాటన్ శారీ అనేది అవైలబిలిటీలో ఉంది. మీరు ఎంత త్వరగా షాపింగ్ చేసుకుంటే అంత బెస్ట్ అనమాట. ఈ సమ్మర్ కి అయితే మాత్రం చాలా ప్రీమియం. 365 డేస్ కాటన్ కట్టే వాళ్ళకి దీని వాల్యూ అనేది బాగా తెలుస్తుంది. అండ్ వెరీ రీజనబుల్ ప్రైస్ కి అయితే ఇస్తున్నాము. చక్కగా ఆన్లైన్ సర్వీస్ ఉంటుంది, వీడియో కాల్ కూడా ప్రొవైడ్ ఉంటుంది అనమాట. ఇక్కడ వేసింది మాత్రం ఇంకా శాంపులేనండి. మీరు షాప్కి వచ్చి చూస్తే నెంబర్ ఆఫ్ స్టాక్ అనేది ఉంటుందన్నమాట. ఆల్మోస్ట్ ఇక్కడ మనం ఎన్ని డిజైన్స్ చూపించుంటాం సార్ మనము?
కనీసం 55 డిజైన్
50 డిజైన్లు చూపించాం. దీనికి రెట్టింపు ఇంకా ఉంటాయి కదా బల్క్గా కావాలంటే.
ఇంకా ఉంటాయి బోల్డ్. పైన కూడా ఉంటుందమ్మా, 3 ఫ్లోర్ల షాపు, ఇంకా స్టాక్ ఉంటుంది రెడీగా.
అవును, ఓకే, స్టాక్ అనేది ఇంకా రెడీగా ఉంటుంది. చాలా బాగున్నాయి డిజైన్స్ చూడండి, ఎంత ప్రీమియం క్వాలిటీ. మీరు వాష్ చేసే కొద్దీ ఇంకా స్మూత్, అంటే మనకి కాటన్ అనేది ఇంకా మెత్తబడుతుంది కాబట్టి మీకు ఇంకా ఇంత మంచి తక్కువ రేటుకి మెత్తటి శారీస్ అయితే వచ్చేస్తున్నాయి. ఇలా బార్డర్ ఏ కాన్సెప్ట్ అయితే ఉంటుందో అదే కలర్ బ్లౌజ్ అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి 600కి 2 చీరలు తీసుకోవాలి. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. మీకు ఎన్ని శారీస్ కావాలన్నా తీసుకోవచ్చు. చక్కగా మేము నెంబర్ ఇస్తాము, దానికి స్క్రీన్ షాట్ తీసి టిక్ చేసి పంపించండి. ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంటుంది.
బరువు పాడు
వీడియోలో మరొక ఐటమ్ అండి. Next item sir.
వీడియోలో మరొక ఐటమ్ అండి, special item, summer offer,
Okay, ఏం క్లాత్ వస్తుంది?
super net, super net quality,
super net quality వస్తుందా? Okay.
West Bengali super net అమ్మ, Calcutta saris,
pure super net ఇటండి madam.
West Bengali super net Calcutta.
super net. 2 చీరలు 600, Calcutta special item.
Okay.
హోల్సేల్లోనే మీకు 350 400 అమ్ముతున్నారమ్మా.
షోరూమ్స్లో ఉండే ఐటమ్ ఇది.
ఓకే, బ్లౌజ్ వచ్చిందా దీనికి?
చీర జాకెట్ వస్తుంది, లైట్ వెయిట్ అండి, బరువు అసలు ఉండదు.
చీర jacket. ఓకే,
సూపర్ నెట్ అంటారు, 20 grams
20 grams super net. మనకి బ్లౌజ్ వచ్చేసరికి కాటన్ అయితే వచ్చిందండి.
cotton.
మీకు బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి ఇలా ప్రతి సారీ కూడా మనకి బ్లౌజ్ అనేది ఉంటుందన్నమాట. ఇవి కూడా మీకు అదే రేట్ లో ఇస్తున్నాము, 600కి 2 చీరలు అనమాట. ప్రతి దానికి కూడా చీర జాకెట్ అయితే ఉంటుంది. చూడండి డిజైన్స్ చూడండి, రత్నావళి blue, grey colour, purple colour, tomato red, blue shade, pink colour, ఇలా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉంటాయండి.
చీరలు
మీరు షాప్కి వచ్చి విజిట్ చేస్తే మీకు అర్థమవుతుంది అనమాట.
అది వచ్చి ఓపెన్
గుంటూరు లాలాపేట చంద్రముఖి ఫ్యాషన్స్. మీకు ల్యాండ్ మార్క్ చెప్పాలంటే మీకు ఇక్కడ
వెంకటేశ్వర స్వామి,
Temple,
temple ఉంటుంది కదా, అవును, ఆ
వెంకటేశ్వర స్వామి
Balaji temple,
బాలాజీ టెంపుల్ దగ్గరకు వచ్చి ఒక 10 అడుగులు ముందుకేస్తే మీకు చంద్రముఖి ఫ్యాషన్స్ అనేది కనిపిస్తూ ఉంటుందండి. మీకు ఒక శారీ అనేది పూర్తిగా ఓపెన్ చేసాము.
బ్లౌజ్
కాటన్ అనేది ఎవరు ఓపెన్ చేయరు, మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాం. అదే పనిగా మనకి పళ్ళు ఎలా ఉంటుంది, బ్లౌజ్ ఎలా ఉంటుంది అని చెప్పి శారీ మొత్తం మీకు ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి కాటన్ లో వస్తుంది. ఇవి కూడా మీకు 600కి 2 చీరలు ఇస్తున్నారా?
2 చీరలు.
ఓకే, సో మీకు సూపర్ నెట్ లోనే ఇంకా డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఈచ్ వన్ శారీ కూడా మీరు చూడండి, ఒక్కొక్కటి ఒక డిజైన్ అయితే వస్తుందన్నమాట. వీటిల్లో మీకు ఆల్మోస్ట్ ఒక డిజైన్ కి 4 రంగులు చెప్పిన కన్ఫామ్ గా కలర్ చార్ట్ అయితే ఉంటుంది. కేవలం 600 రూపాయలకి మీకు 2 చీరలు అయితే ఇస్తున్నాము. ప్రీమియం క్వాలిటీ అయితే ఉంటుందండి. కాటన్ స్పెషల్ మన చంద్రముఖి ఫ్యాషన్స్ లో కాటన్ సేల్ అనేది నడుస్తుంది కాబట్టి మీరు త్వరగా త్వరపడండి. కాటన్ అనేది చాలా లిమిటెడ్ స్టాకే ఉన్నాయి. ఇవైతే మాత్రం ఇందాక చూపించిన మనకి కాటన్ శారీస్ అవైతే మాత్రం బల్క్ లో అయితే ఉన్నాయన్నమాట. ఇంకా నెంబర్ ఆఫ్ కలర్స్ వీటిల్లో. Okay, super stock.
బేలు కావాలన్నా ఇస్తాం ఇందులో మనం.
ఓకే, మినిమం ఇవి హోల్సేల్ గా తీసుకుంటే ఇవి కూడా రేట్ తగ్గిద్ది కదా, 10 పీసులు తీసుకుంటే. ఇవి కూడా హోల్సేల్ గా కనుక 10 పీసులు కనుక తీసుకుంటే ప్రైస్ అనేది ఇంకా తగ్గుతుంది.
హోల్సేల్ కస్టమర్కి వీడియో కాల్ చెప్తాము రేటు.
అడ్రస్ చెప్పరా ఒకసారి?
Chandramukhi fashions, Guntur, Lalapet.
Okay. ఇది కూడా మనకి pure cotton sari with blouse అయితే వస్తుంది. వారియర్ డిజైన్ అయితే వచ్చిందండి. ఇంకా మనకి కాటన్ లో డిజైన్స్ అనేవి ఇంకా హెవీలో ఉన్నాయి కదా, అవి కూడా మీకైతే చూపిస్తున్నాము. దీని రేటు కూడా సేమ్ పడుతుంది. అంటే 300కి ఒక చీర కదా, అప్పుడు 600కి 2 చీరలు అంతే కదా. బ్లౌజ్ అయితే దీనికి, సో దీని బ్లౌజ్ వచ్చేసరికి బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో మీకు అదే కలర్ లో మీకు బ్లౌజ్ అయితే వస్తుందండి.
Batik cotton, batik Lahari బాతిక్ కాటన్ అన్ని చీర జాకెట్లు వస్తాయి.
so batik కాటనా? ఓకే ఓకే
రెండు చీరలు 600.
ఓకే.
400 బిల్లు రాసుకోమ్మా.
హోల్సేల్ హోల్సేల్ అమ్మ, రెండు చీరలు
ప్రతిదాన్ని ఓకే ఓకే
ఏ
600 హోల్సేల్.
ఓకే.
1400 రెండు కూడా
చాలా బాగున్నాయి. ప్యూర్ ప్యూర్ కాటన్ అండి,
అదే నాకు కానీ మీరు అన్నారుగా
అన్ని చీర జాకెట్లు వస్తాయి.
కాటన్ స్పెషల్ అనమాట ఇవన్నీ కూడా. వీడియో అనేది లెంత్ అవుతుంది కాబట్టి కొంచెం కాటన్ శారీస్ మీకు ఇలా స్పీడ్ గా అయితే చూపిస్తున్నాం అనమాట.
కాదమ్మా, నీ రేటేనా? మా రేటేనా? మా రేటు
సో షాప్ కి అయితే ఇంకా సో మనకి ప్యూర్ కాటన్ లోనే బ్రష్ పెయింట్ కూడా వస్తుంది. సో ఇవి ఎంత రేట్కి ఇస్తున్నారు సార్?
రెండు చీరలు 600 అమ్మ.
ఇవి కూడా మనకి 2 శారీస్ 600 రూపీస్ కి ఇస్తున్నారు. బయట బ్రష్ పెయింట్ చూస్తున్నారు కదండి, 320 నుంచి 350 హోల్సేల్ రేట్ ఉందన్నమాట. ప్యూర్ కాటన్ మీద బ్రష్ పెయింట్. కానీ మన చంద్రముఖి ఫ్యాషన్స్ లో మీకు కేవలం 600కి 2 చీరలే వస్తుంది. సార్ నాకు డౌట్ ఉంది, ఇందాక మీరు సూపర్ నెట్ అన్నారు, మరి ఆ రేట్ నిజంగా పాసిబుల్ అయినా అది?
చెప్పండి. ఈ మీకు బయట అయితే 600 700 ఉంది.
ఓకే,
మన చంద్రముఖి స్పెషల్ ఆఫర్ సమ్మర్ రెండు చీరలు 600.
అది మీరు కన్ఫ్యూజ్ అవ్వలేదా? ఒక చీర రేట్ 2 చీరలు చెప్పారు ఏమన్నా పొరపాటున?
కన్ఫ్యూజ్ అవ్వలేదు మేడం, కస్టమర్ క్లారిటీగా ఉన్న రెండు చీరలు 600కే ఇస్తున్నాం.
అలా అవ్వలేదు కదా, మీరు క్లారిటీగా చెప్పారు. సో విన్నారు కదండి మన కస్టమర్స్ కూడా క్లారిటీగా మన చంద్రముఖి ఫ్యాషన్స్ లో ఆఫర్ సేల్ సందర్భంగా ఎనీ 2 శారీస్ 600 రూపీస్, ఒక చీర ఉండే రేటు మీకు 2 చీరలకే ఇస్తున్నారన్నమాట ఈసారి ఆఫర్ లో. ఇవన్నీ అయితే మాత్రం చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి. స్పెషల్ స్పెషల్ ఐటమ్ ఈ సమ్మర్ కి ప్యూర్ లైట్ వెయిట్. ఎంత లైట్ వెయిట్ అండి ఇవి?
20 గ్రామ్స్
జస్ట్ 20 గ్రామ్స్, 20 గ్రాముల్లో ప్యూర్ కాటన్ చీర అనమాట.
summer
bulk గా మీకు ఎన్ని కావాలన్నా కూడా మీకు ప్రొవైడ్ చేస్తారు. చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇలా మీకు సెట్ వైజ్ గా ఇప్పుడు ఈ డిజైన్ ఉంది, ఈ డిజైన్ కి 2 కలర్స్, 3 కలర్స్, ఇలా 3 కలర్స్ కావాలన్నా కూడా ఉన్నాయన్నమాట. నెంబర్ ఆఫ్ స్టాక్ అండి. ఇదిగోండి ఇవన్నీ కూడా సూపర్ కాటనే కదా.
సూపర్ 5000 చీర స్టాక్ ఉందండి.
super net Kota
okay okay, చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది.
5000 చీర స్టాక్ ఉందండి.
3-4 వేలు చీరల స్టాక్ ఉందమ్మా గోడౌన్లో. హోల్సేల్ గానీ ఇచ్చేస్తాము.
ఓకే, ఈ కాన్సెప్ట్ చాలా బాగుంది.
హోల్సేల్ రేటు వేరే ఉంటుంది, వీడియో కాల్లో మాట్లాడదాం.
జస్ట్ 20 గ్రామ్ తో ప్యూర్ కాటన్ శారీ మీకు కావాలనుకుంటే చంద్రముఖి ఫ్యాషన్స్ వచ్చేసేయండి. మీకు పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ ఉంటుంది, చీర కటింగ్ కూడా పర్ఫెక్ట్ గా ఉంటుంది. బ్లౌజ్ కూడా మీకు పక్కా 1 మీటర్ అయితే వస్తుందండి. అది కూడా మీకు శారీ పన్నాతో ఉంటుంది అనమాట. మన కస్టమర్స్ ఒకసారి బ్లౌజ్ కూడా తీసి చూపించండి. శారీ పన్నాతో పక్కాగా మీకు 1 మీటర్ బ్లౌజ్ అనేది ఉంటుంది. ప్యూర్ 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 కాటన్ తో బ్లౌజ్ వస్తుంది. చక్కగా లైట్ వెయిట్ లో మీరు శారీ వస్తుంది అనమాట. కేవలం 600 రూపాయలకి 2 చీరలు. ఒక చీరకి ఇస్తున్న రేటే మీకు ప్యూర్ కాటన్ చెప్పాను కదా, ప్యూర్ కాటనే వస్తుంది.
బ్లౌజ్ కూడా ప్యూర్ కాటన్.
2 చీరలు మాత్రమే జస్ట్ 600 రూపీస్ మాత్రమేనండి. వీటిలో చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. సో ఇప్పుడు మనం పెట్టినవన్నీ కూడా 600కి 3 చీరలే. వీటిలో సారీ 2 చీరలు.
రెండు చీరలు 600,
వీటిల్లో సూపర్ నెట్ కావచ్చు, బాతిక్ కావచ్చు, బ్రష్ పెయింట్ కావచ్చు, ఏ డిజైన్స్ అయినా 600కి 2 చీరలే కదా.
రెండు చీరలు 600.
ఓకే, సో మనకి 1000కి 4 చీరలు పెట్టాము, అదైతే వితౌట్ బ్లౌజు. ఇప్పుడు విత్ బ్లౌజ్ తో 600కి 2 చీరలు పెట్టాము, అంతే కదా sir?
Super net Kota batik cotton
Super net Kota. Okay, batik cotton. Okay, item.
వెరైటీలోకి వెళ్దామండి.
Okay
batik కాటన్, batik కాటన్ మీద బ్రష్ ప్రింట్లు వస్తాయమ్మా.
okay.
ఇవి బయట ఎక్కడైనా 400, 450 రూపాయలు హోల్సేల్ గా ఇస్తున్నారు. మేము రెండు చీరలు 700కే ఇస్తున్నామండి.
Okay, summer offer, pure batik మీద మంచి shibori design అయితే వచ్చింది, చాలా బాగుంది.
Summer offer, pure batik cotton
వసుంధర కాటన్ అని పెట్టాము.
వసుంధర కాటనా?
Vasundhara.
Okay, సూపర్.
ఇదిగోండి,
వసుంధర కాటన్ చూడండి, పళ్ళు మనకి వచ్చేసరికి ఫుల్ మంచి డిజైన్ అయితే వస్తుంది అనమాట. చీర మొత్తం కూడా ఇలా మనకి బాతిక్ డిజైన్ అయితే వస్తుంది. ఇప్పుడు శారీ పన్నాత ప్యూర్ కాటన్ లో ఉన్న బ్లౌజ్ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాము. కాటన్ శారీ అనేది అసలు ఓపెన్ చెయ్యరండి, ఎందుకంటే మనకి ఫోల్డింగ్ ఒకసారి పోయిందంటే రాదు. బట్ ఏంటంటే మన కస్టమర్స్ కోసం అద్దవడం కోసం మీకు శారీ అనేది ఓపెన్ పిక్ చేసి చూపిస్తున్నాము. ఇప్పుడు ఇలా వన్ శారీ ఓపెన్ చేసాము, దీంట్లో ఒక డిజైన్ కాదండి, మీకు ప్రతి డిజైన్ కి ఇలా మూడు రంగులు అనేది కన్ఫర్మ్ గా ఉంటాయన్నమాట. రేట్ ఒకసారి మళ్ళీ రివీల్ చేయరా?
రెండు చీరలు 700 అండి. బయట ఎక్కడైనా 450, 400 పైన హోల్సేల్ అమ్ముతున్నారు.
ఓకే
మన చంద్రముఖి ఫ్యాషన్స్ రెండు చీరలు 700కే ఇస్తున్నామండి.
ఓకే, ఫస్ట్ డిజైన్ కి వచ్చేసరికి 4 కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. ఆరెంజ్ కలర్, అలానే గ్రీన్ కలర్, అలానే మనకి సపోటా కలర్ అండ్ పింక్ కలర్ అనమాట.
వసుంధర కాటన్ చీరలు,
Pure pure premium cotton Vasundhara cotton saris అండి.
Vasundhara.
సో ఫస్ట్ డిజైన్ అయిపోయింది కదా, సెకండ్ డిజైన్ లో ఏమేం కలర్స్ ఉన్నాయో చూద్దాము.
ఇంకో డిజైన్కి వెళ్ళిపోదామండి. చాలా బాగుంది ఇది అసలు సరుకు.
ఓకే ఓకే
Pochampally design, Pochampally batik cotton
okay, కిందంతా కూడా మంచి కలంకారీ లుక్ తో బార్డర్ అయితే వస్తుంది. అది కూడా కింద ఎంత బార్డర్ అయితే వస్తుందో సేమ్ అదే బార్డర్ కూడా పైన అయితే ఇచ్చేసేసారు.
Kalamkari పైన
మనకి పళ్ళు ఏ కలర్ అయితే ఉంటుందో సేమ్ అదే కలర్ లో బ్లౌజ్ కూడా ప్రొవైడ్ చేస్తారండి. ప్రతి డిజైన్ లో కూడాను మీకు పక్కాగా 4 రంగులు అనేది కన్ఫర్మ్ గా ఉంటాయి. Pure pure premium cotton Vasundhara cotton saris అన్నమాట. సంపంగి ఎల్లో కలర్, అలానే మనకి డార్క్ కనకాంబరం షేడ్, అలానే పింక్ కలర్ అనమాట. ఓపెన్ చేసింది మనకి రత్నావళి బ్లూ కలర్ అండి.
వసుంధర కాటన్
ప్రతి దానికి కూడా బ్లౌజ్ ఇలా ఉంటుంది. మీకు హ్యాండ్ కూడా చీర కలర్ ఏదైతే ఉంటుందో అదే కలర్ లో బ్లౌజ్ కూడా వస్తుంది అనమాట. కేవలం 700కి 2 చీరలు.
700 రెండు చీరలు అండి.
Okay, next.
700కి రెండు wholesale offer.
Okay okay
same ఇంకోటమ్మా, ఇది కూడా అదే వస్తుంది. చక్కగా చీర పళ్ళు చూడండి, చీర చూడండి, కింద బార్డర్ కూడా చూడండి, చాలా పెద్ద బార్డర్ వస్తుంది.
ఓకే, పెద్ద బార్డర్ వచ్చింది. అవును, కలంకారీ లుక్ లో ఉన్నాయండి అన్ని కూడా. మనకి ప్యూర్ వసుంధర కాటన్ అయితే వస్తుందన్నమాట. మీకు హ్యాండ్లూమ్ మీద వేసిన నేతి చీరల్లాగా ఉంటాయి.
నుంచి 50 ఏళ్ళ దాకా ఎవరైనా కట్టుకోవచ్చు అందరికీ.
ఇదంతా కూడా ప్యూర్ కాటన్. సో వీళ్ళని వాళ్ళని ఏం కాదండి, ఎవరైనా కూడా చీర అనేది కట్టుకోవచ్చు అనమాట.
ఇది ఎవరైనా కట్టుకోవచ్చు.
ఎందుకంటే మనకి కాటన్ శారీస్ లో అంత వెరైటీస్ అయితే వచ్చేసాయి.
టైం బట్టి
దీనిలో కలర్స్ చూపించలేదు.
కింద
దీనిలో మనకి 4 కలర్స్ చెప్పాం కదా, ఇందులో 3 వచ్చాయా?
ఇందులో 3 అందుబాటులో ఉంది.
Okay, grey and blue colour, మంచి సపోటాకి పింక్, కనకాంబరం కలర్ కి రామా గ్రీన్. సో నెక్స్ట్ డిజైన్. ఇప్పటికి ఎన్ని డిజైన్లు అయినాయి?
ఇప్పుడు 3-4 డిజైన్లు అయింది.
4 డిజైన్ అయినాయి. ఇప్పుడు చూపించేది ఐదో డిజైనా?
5 design
ఓ so next fifth design అండి. ఇది కూడా మనకి హాతీ అంబారీ డిజైన్ అయితే వచ్చిందనమాట. దీని బార్డర్ కాన్సెప్ట్ వచ్చేసరికి బిస్కెట్ కలర్ లో బార్డర్ అయితే ఉంటుంది. మనకి డార్క్ కలర్ తో మనకి హాతీ అంబారీ డిజైన్ అయితే వస్తుంది. దీంట్లో కూడా కలర్స్ అనేది చూపిస్తాము. చీర జాకెట్ అయితే ఉంటుందన్నమాట. Heavy heavy premium pure cottons అయితే చూపిస్తున్నాం, వసుంధర కాటన్. దీంట్లో కలర్స్ అయితే ఒకసారి లుక్ చేసేయండి. మంచి పింక్ కలర్, అలానే మనకి డార్క్ రామా గ్రీన్, అలానే ఎల్లో కలర్, అలానే మనకి ప్యారెట్ గ్రీన్ అయితే ఉంటుందన్నమాట. చాలా చాలా బాగుంటుందండి. కింద మనకి ఏనుగు ఏ కలర్ అయితే ఉంటుందో సేమ్ అదే కలర్ లో మనకి బ్లౌజ్ కూడా ఉంటుందన్నమాట. మీకు బ్లౌజ్ కూడా చాలా డార్క్ గా అయితే వస్తుంది. పళ్ళు కూడా హైలైట్ అయితే ఉంటుందన్నమాట.
కేవలం 2 చీరలు మీకు 700 రూపాయలు మాత్రమే. బయట హోల్సేల్ రేట్లోనే మినిమం మీకు 380, 400 అలా అమ్ముతున్నారండి హోల్సేల్ రేటు. కానీ మీకు ఇచ్చేసరికి కేవలం 2 చీరలు 700కి ఇస్తున్నాం అనమాట.
ఇదిగోండి,
సో ఇలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉంటాయండి. ఏమంటే మీకు వీడియో అనేది లెంత్ అవుతుంది కాబట్టి ఇప్పుడు మనం ఆల్మోస్ట్ 5 డిజైన్లు చెప్పిన 4 రంగులు చూపించాం కదా. మినిమం వీటిలో ఎన్ని డిజైన్లు ఉంటాయి మనకి?
13-15 డిజైన్లు ఉన్నాయి వీటిలో.
13 నుంచి 15 డిజైన్లు ఉన్నాయి. సో అలా 13 నుంచి 15 డిజైన్లు ప్రతి డిజైన్కి 4 రంగులు ఉంటాయి.
4 రంగులు.
సో ఇలా హోల్సేల్ గా సెట్ వైజ్ గా తీసుకున్న వాళ్ళకి రేట్ ఇంకా ఏమైనా తగ్గుతుందా?
రేటు కొంచెం తగ్గుతుందండి, అది మీరు వీడియో కాల్లో మేము మాట్లాడతాం.
ఓకే, ఖచ్చితంగా ప్రైస్ అనేది తగ్గుతుంది. మినిమం ఒక 10 శారీస్ అలా తీసుకుంటే రేట్ తగ్గుతుంది అనమాట.
ఓకే
మీకు ఇప్పుడు వీడియోలో చెప్పింది ఏంటంటే మీకు 700కి 2 చీరలు చెప్పాం కదండి. డిజైన్ లో 2 తీసుకోవాలని లేదు, ఒక్కొక్క డిజైన్ లో ఒక్కొక్క చీర అయినా మీరు హ్యాపీగా తీసుకోవచ్చు అనమాట.
ఓకే.
చాలా చాలా బాగున్నాయండి డిజైన్స్. మీకు ఆఫ్ అండ్ ఆఫ్ లో టెంపుల్ డిజైన్ అండి, ఎవర్ గ్రీన్, చాలా హైలైట్.
ఇవన్నీ టెంపుల్ డిజైన్ అమ్మ, ఎవరి గ్రీన్ ఇది.
ఒక 3-4 ఇయర్స్ నుంచి బాగా రన్ అవుతుందండి ఇదైతే మాత్రం. కింద ఇలా మనకి టెంపుల్ డిజైన్ లాగైతే వచ్చేస్తుంది అనమాట.
ఎవరైనా
సూపర్ ఉంది. బ్లౌజ్ కదా, అవును అవును, అందరు కడుతున్నారు.
చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఎవరైనా ఓకే, అందరూ కడుతున్నారు. ఇవి బాగా డిమాండ్ కూడా ఉందమ్మా, ఈ స్టాక్ బాగా డిమాండ్ కూడా ఉంది మనకి.
అవునవును. దీంట్లో రంగులు వచ్చినాయా?
ఇదిగో
దీనిలో కలర్స్ అవి. ఓకే, చాలా బాగుందండి. మీకు షాప్ నిండా మీరు చూడండి ఒకసారి, ఇదంతా కూడా మీకు కాటన్ శారీ స్టాకే ఉంటుందన్నమాట. మీరు వచ్చి చూస్తే ఎన్నో ఉంటాయి, వీడియోలో చూస్తే తక్కువ ఉంటాయండి. ఎందుకంటే వీడియో అనేది లెంత్ ఉంటుంది కాబట్టి మనం వీడియోలో చూపించిన స్టాక్ కాదు, ఇంకా తక్కువగా పెట్టుబడి కావాలన్నా కూడా మీరు చంద్రముఖి ఫ్యాషన్స్కి అయితే ఒక్కసారి వీడియో కాల్ చేయండి, మీకే అర్థమవుతుంది. లేదా మీకు నార్మల్ కాల్ అయినా లిఫ్ట్ చేస్తారనమాట. ఇవన్నీ కూడా కేవలం 700కి 2 చీరలు.
2 చీరలు
ఈ బ్రష్ పెయింట్ ఏంటి, ఇవి కూడానా?
ఇవి కూడా ఆ రేటుకే ఇస్తున్నామండి.
ఓకే
ఇవి కూడా 500 600.
ఓకే ఓకే.
కాలేజీ టీచర్స్కి,
ఇది ఒకటి ఓపెన్ చేయండి, ఎలా వచ్చిందో చూద్దాము.
గవర్నమెంట్ జాబ్ చేసే లేడీస్ కోసం స్పెషల్గా తెప్పించాము డైలీ వేర్కి.
అవునవును, ఓకే, చాలా మెత్తగా ఉన్నాయండి. జాబ్ హోల్డర్స్కి అయితే మీరు రోజు క్యారీ చేయడానికి చాలా అంటే చాలా యూజ్ అవుతాయి అనమాట. ఇంత ప్రీమియంలో ఉన్న కాటన్ శారీస్ టీచర్స్ కావచ్చు, బ్యాంక్ హోల్డర్స్ కావచ్చు, గవర్నమెంట్ జాబ్ వాళ్ళు కావచ్చు, డైలీ వేర్ వర్కర్స్ అయినా కావచ్చు అండి.
కలర్స్ చూడండి.
ప్రతి ఒక్కరు కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. కేవలం 700కి 2 చీరలు మాత్రమే, అసలు మిస్ చేసుకోవద్దు. మంచి ప్రీమియంలో ఉన్న సౌందర్య కాటన్ శారీస్ అయితే చూపిస్తున్నాము. దీని మీద బ్రష్ పెయింట్ చూడండి, ఎంత డిజైన్ ఫినిషింగ్ ఇచ్చారో. మనకి off and off colour look లో మంచి ఫినిషింగ్ ఉన్న శారీస్ అయితే చూపిస్తాము. చీర జాకెట్ అనేది కంపల్సరీగా ఉంటుందండి. చక్కగా మీరు వీడియోలో స్క్రీన్ షాట్ తీయండి, నెంబర్ కి స్క్రోల్ అయిన నెంబర్ కి అయితే స్క్రీన్ షాట్ పెట్టండి. జస్ట్ 700కి 2 శారీస్.
దీనికి మంచి ఆఫర్ ఉందండి.
ఓకే
శారీ కట్టుకుంటే లావుగా కనపడదు, చాలా సింపుల్గా కనపడుతుంది.
ఓకే, కొంచెం స్టౌట్ ఉన్న వాళ్ళు కూడా కొంచెం సన్నగా కనిపిస్తారు అనమాట.
ఎస్ ఎస్,
ఓకే, అంటే కొంచెం ఆఫ్ అండ్ ఆఫ్ లుక్ ఉంది కదా, అందుకు అనిపిస్తా ఉంది.
అందుకని ఇది బాగా డిమాండింగ్ ఉంది.
ఓకే, చాలా బాగున్నాయి ఇవాళ డిజైన్స్ అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయి సార్.
కాలేజీ టీచర్స్ బాగా వాడుతున్నారు.
ఇవే డిజైన్స్ హోల్సేల్ గా కూడా మీకు ప్రొవైడ్ చేస్తారండి.
ఎస్,
మీరు ఒకసారి కాంటాక్ట్ అయితే మాత్రం తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే ఇళ్ళ దగ్గర బిజినెస్ చేసే వాళ్ళకి ఇంత మంచి డిజైన్స్ అనేవి ఇంత తక్కువ ప్రైస్ కి అయితే రావన్నమాట. బయట మీకు హోల్సేల్ గా 400, 420 అమ్మే చీరలు మీకు 2 చీరలు కేవలం 700కే ఇవ్వటం అయితే జరుగుతుంది.
అవును,
సో ఇవాళ వీడియో ఇదేనా?
ఇంకొక ఐటెంలోకి వెళ్దామండి.
ఇంకో ఐటమ్ ఉందా? అయితే ఓకే.
మలై కాటన్. ఇవి కూడా బయట మీకు 400, 450 రూపాయలు అమ్ముతున్నారు హోల్సేల్లోనే.
ఓకే,
మేము కూడా ఇవి మీకు అదే రేట్లు ఇచ్చేస్తున్నామండి. రెండు చీరలు 700కే ఇస్తున్నాము, అదే ప్రైస్.
సేమ్ అదే ప్రైస్ లో మనకి మల్మల్ కాటన్ వస్తుంది అది.
ఐటమ్ మల్మల్ కాటన్.
ఓకే,
ఇదిగోండి, రెండు చీరలు 700.
మల్మల్ కాటన్ అయితే వస్తుందండి. మీకు వచ్చరికి కాంట్రాస్ట్ లో చిన్న బార్డర్ అయితే వస్తుంది అనమాట టూ సైడ్స్ కూడాను. వీటిలో చాలా రంగులు అయితే ఉన్నాయి. మీరు ఒక్కసారి మల్మల్ కాటన్ లో ఉన్న కలర్స్ అయితే చూడండి. మన షాప్ వచ్చి చూస్తే నెంబర్ ఆఫ్ స్టాక్ అయితే ఉంటుందన్నమాట. వీడియోలో తక్కువే చూపిస్తున్నాము. సమ్మర్ కాబట్టి కస్టమర్స్ బాగా వచ్చి ఇలా మనకి కాటన్ శారీస్ అనేవి కొనుక్కొని తీసుకెళ్తున్నారండి. ఎందుకంటే హ్యూజ్ స్టాక్ అయితే వచ్చిందనమాట. ఒక కాటన్ అని కాదండి, వీటిలో నెంబర్ ఆఫ్ కాటన్స్ అయితే ఉన్నాయి. చాలా కాటన్స్ మనం ఇప్పుడు వీడియోలో చూపించాం కదా మీకు, ఆల్మోస్ట్ ఒక 12 రకాల కాటన్స్ అయితే చూపించాము. అది కూడా మనకి 12 రకాల కాటన్స్ లో కూడా ఎక్కువ బల్క్ గా స్టాక్ కూడా చూపించామన్నమాట. ఇవన్నీ కూడా బాతిక్ లో మనకి హెవీ ప్రీమియం క్వాలిటీలో ఉన్న మలై కాటన్ శారీస్ అయితే చూపిస్తున్నాము మీకు.
మలైలోనే జరీ, ఇది జరీ వస్తుందమ్మా.
మలైలో జెరియా.
ఇవి కూడా అంతే, రెండు చీరలు 700కి,
ఓకే ఓకే, ఇవి కూడా 2 శారీస్ 700 రూపీస్.
700.
చాలా బాగున్నాయండి. నెంబర్ ఆఫ్ స్టాక్ అయితే ఉంది.
సమ్మర్ ఆఫర్.
హెవీ హెవీ కాటన్ అండి. ఈ సమ్మర్ చూసారు కదా ఎన్ని డిగ్రీ సెల్సియస్ ఉందో, 45 అని చెప్పలేము, 46 చెప్పలేము, ఎలా అంటే అలా ఉంది. సో ఈ సమ్మర్ కి ఇలాంటి కాటన్ శారీస్ అయితే చాలా చాలా బాగుంటాయి అన్నమాట. తప్పకుండా షాప్ కి విజిట్ చేయండి. వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తాము. హోల్సేల్ గా తీసుకోవచ్చు, రిటైల్ పర్పస్ గా కూడా తీసుకోవచ్చండి. ఒక చీర ఇవ్వరా అన్న డౌట్ అయితే లేదు, ఎందుకంటే మనం పెట్టిన ఆఫర్ మీకు అలాంటిది అనమాట. 700 రూపీస్ కి కేవలం 2 చీరలు మాత్రమే. కాటన్ శారీ అనేది పూర్తిగా మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాము. ఎందుకంటే మీకు పళ్ళు గానీ బ్లౌజ్ గానీ ఎలా ఉందో ఒకసారి మీకు తెలియడం కోసం చూపిస్తున్నాం అనమాట. ఈ సమ్మర్ కి పేపర్ కరెక్షన్ ఉంటుంది, టీచర్స్ కి కట్టుకోవాలన్నా కూడా బాగా యూజ్ ఉంటుంది అనమాట.
అవి చాలా బాగుంటాయండి, తీసుకెళ్తున్నారు కూడా
ఎందుకంటే ఎండాకాలం కాబట్టి కస్టమర్స్ వచ్చి అంటే ఎగ్జామ్స్ పేపర్ కరెక్షన్ ఉంటుంది, మళ్ళీ ఎగ్జామ్స్ రాస్తూ సప్లీ రాస్తూ ఉన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఏంటంటే ఈ ఎండలకు వెళ్ళడానికి అన్కంఫర్టబుల్ లేకుండా కంఫర్టబుల్ లో మంచి శారీస్ అనేవి మీకు ప్రొవైడ్ చేస్తున్నామండి. కేవలం 700 రూపీస్ కి 2 శారీస్ మాత్రమే.
రెండు చీరలు.
మీరు ఆల్ ఇండియా ఎక్కడున్నా కూడా మన చంద్రముఖి ఫ్యాషన్స్ నుంచి మీరు కాటన్ శారీస్ ఆర్డర్ పెట్టుకుంటే మీ ఇంటి వద్దకు వచ్చి చేరుతాయి అనమాట. ఆ కలెక్షన్ ఏంటి మరి?
ఇవి మలై కాటన్ అమ్మ.
ఓన్లీ లీనా చూపించాల్సి బ్రాండెడ్ ఉంటాయి మన దగ్గర.
గమనించండి మేడం గారు, మనకంతా ఇక్కడ బ్రాండ్ వస్తుంది లీనా.
ఓకే
ఇది డిజైన్ నెంబర్ ఉంటుంది, క్వాలిటీ ఇది.
ఓకే, క్వాలిటీ అనేది హెవీగా వస్తుంది అనమాట. ఇప్పుడు ఇవన్నీ కూడా మీరు 700కి 2 శారీస్ చూపించారు.
ఇదన్నీ మీకు బయట 600, 700 ఉంటాయమ్మా. మేము రెండు చీరలు 700కి ఇస్తున్నాము.
ఇందాక ఇంకొక ఫోల్డింగ్ లో ఉన్నాయి, ఆ శారీస్ ఏంటవి?
ఇవి మలై కాటన్ అండి, స్పెషల్గా తెప్పించాము, కస్టమర్స్ అడుగుతున్నారని.
ఓకే, ఇవి ఎంత రేటుకి ఇస్తున్నారు, ఎలా ఇస్తున్నారు ఇవి?
ఇవి కూడా రెండు చీరలు 700కే ఇస్తున్నామండి.
చాలా బాగుంటాయి. ఈ మలై కాటన్ ఏంటంటే మనకి శారీ ఉండడంతోనే స్మూత్ గా ఉంటుంది అనమాట. ఎందుకంటే మనం ఐరన్ చేసి మనం ఫోల్డ్ చేసి పెడితే ఎలా ఉంటుందో అంత ప్రీమియం క్వాలిటీతో ఉంటుంది. మీకు బ్లౌజ్ కూడా వచ్చేసరికి కింద సన్న బార్డర్ ఏదైతే వచ్చిందో మీకు శారీ పన్నాతో మనకి 1 మీటర్ బ్లౌజ్ అనేది ఉంటుందండి. కాటన్ శారీస్ కి ఒక బ్లౌజ్ అనేది ఎక్కువే ఉంటుందన్నమాట. 80 పాయింట్స్ అయితే అసలు ఉండనే ఉండదు, 1 మీటర్ కన్ఫర్మ్ గా ఉంటుంది. ఇవన్నీ కూడా కాటన్ లో ఉన్న హెవీ ప్రీమియం కాటన్ శారీస్ అయితే చూపిస్తున్నాము. గుంటూరు చంద్రముఖి ఫ్యాషన్స్ లాలాపేట అయితే ఉంటుందండి. The land mark Venkateswara Balaji temple అయితే ఉంటుందన్నమాట.
అక్కడికి వచ్చి 10 అడుగులు వేస్తే మీకు చంద్రముఖి ఫ్యాషన్స్ అనేది ఉంటుంది. చక్కగా మీకు అడ్రస్ కావాలన్నా కూడా మీకు కాంటాక్ట్ నెంబర్ ఇస్తాం, దాన్ని కాంటాక్ట్ చేసి మీరు హ్యాపీగా షాప్ కి విజిట్ చేయండి. ఇంత కాటన్ శారీస్ ఎవరు కూడా వీడియోలో ఓపెన్ చేసి చూపించారండి. చాలా వరకు బల్క్ గా తీసుకునే వాళ్ళకి మాత్రమే ఇంత ఓపెన్ చేసేది ఉంటుందన్నమాట. బట్ మన వీడియోస్ లో మన కస్టమర్స్ కోసం రిటైల్ పర్పస్ గా పెట్టినా కూడాను మీకు చీర అనేది ఓపెన్ చేసి ఎలా వస్తుంది ఎలా ఉంటుందని చెప్పేసి క్లారిటీగా చూపిస్తున్నాము. అది మాత్రం అసలు మిస్ చేసుకోకండి. మంచి క్యాట్లాగ్ శారీస్ ఇవన్నీ కూడా ఇలా మీకు క్యాట్లాగ్ అయితే కంపల్సరీగా ఉంటుందండి. ఇలా క్యాట్లాగ్ వస్తుంది. ప్రతి చీర కూడా ఆహా చీర కట్టుకుంటే ఇలా ఉంటుందని మీకే అర్థమవుతుంది. ప్రతి ఒక్కటి కూడా ఇలా క్యాట్లాగ్ శారీస్ ఉంటుందన్నమాట. డార్క్ కలర్స్ కావచ్చు, మీడియం కలర్స్ కావచ్చు, ఇలా మనకి లాంగ్ ఫోల్డింగ్ లో ఉన్న కలర్ కాంబినేషన్స్ కావచ్చు, ఏవైనా కూడా ఇప్పుడు పెట్టిన చీరలన్నీ కూడా కేవలం 700కి 2 చీరలు మాత్రమే.
ఇదిగోండి ఇందులో ఐటమ్
ఇవన్నీ కూడా ఇది మలై కాటన్ లోనే కదా?
మలై కాటన్ అండి.
ఓకే
ఇంకా చాలా స్టాక్ ఉంది మన దగ్గర. పైన 3 ఫ్లోర్లు షాపు. పైన మీకు ఎన్ని కావాలంటే అన్ని బండిలు బండిలు ఉంటాయి.
ఓకే ఓకే
హోల్సేల్గా కూడా ఇస్తాము.
ఓకే
మీకు అమ్ముకునే వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియో కాల్ అందుబాటులోకి రండి, వేరే రేటు తగ్గించిస్తాము మీకు హోల్సేల్గా తీసుకుంటే.
ఓకే. ఇప్పుడు వీడియోలో పెట్టినవన్నీ కూడా ఓకే, అలా తీసుకున్న వాళ్ళకి ఈ రేట్ వర్తిస్తుంది.
నేను చెప్తుంది రిటైల్గా 2 చీరలు 700,
హోల్సేల్ తీసుకునే రేట్ వేరే ఉంటుంది.
వేరే రేటు ఇద్దామండి.
ఓకే
అండి చంద్రముఖి ఫ్యాషన్స్లో కాటన్ చీరల హడావుడిలో ఉన్నాము. మీరు ఎంత తొందరగా మా యూట్యూబ్ చూసి అంత తొందరగా షాపు విజిట్ చేయండి. కలర్స్ కూడా అయిపోతున్నాయి, కలర్స్ కూడా అయిపోతున్నాయి అండి.
ఓకే
స్టాక్ కూడా అయిపోతుంది. అయిపోతే బేలు బేలు వస్తూనే ఉంటాయి, బేలు బేలు వస్తూనే ఉంటాయి. మీకు డిజైన్లు మాత్రం చాలా రకాలు అందుబాటులో ఉంటాయి మన Chandramukhi ఫ్యాషన్స్లో.
okay sir. Okay okay
మా కస్టమర్స్ అడుగుతున్నారు కాబట్టి మేము యూట్యూబ్ రిటైల్ కూడా వచ్చామండి.
okay okay
wholesale ఇంటి ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి వేరే రేట్ ఇస్తాము. వీడియో కాల్ అందుబాటులో రండి.
ఓకే, తప్పకుండా సార్. Thank you sir.